హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Hyndavi Rao అండి. ఈరోజు మన ఛానల్లో Narsingh లో ప్రజెంట్ అయితే వన్ ఫైవ్ ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా డిస్కౌంట్స్ అయితే ఎంటైర్ స్టోర్ మీద ఉందన్నమాట. సో మీరు శారీస్ కానీ, డ్రెస్సెస్, లెహంగాస్, కుర్తీస్, అలాగే మంచి మంచి blouses కలెక్షన్, ఎస్పెషల్లీ నా ఫేవరెట్ సెక్షన్ అనమాట. blouses కలెక్షన్ మీద నేను ఆఫర్స్ లేనప్పుడు కొన్ని కలెక్షన్ తీసుకున్నాను. సేమ్ blouses మీద ప్రజెంట్ అయితే ఆఫర్స్ నడుస్తున్నాయి. సో ఎలాంటి కలెక్షన్ తీసుకున్నాను, ఇంకా ఎలాంటి కలెక్షన్ ఉంది స్టోర్లో కూడా ఒకసారి చూసేసేయండి. సో ఈ ఆఫర్ ఎప్పటిదాకా ఉంటుంది అనేది మాత్రం నాకు ఐడియా లేదండి. సో ఫాస్ట్గా గ్రాబ్ చేసేసేయండి. అండ్ అసలు స్టోర్లో అయితే అసలు ఫుల్ రష్ ఉన్నారు. ఈ స్టోర్స్ వచ్చేసి నేను ఎక్కడ తీసుకున్నానంటే చందానగర్ స్టోర్లో తీసుకున్నానండి. చాలా బాగుంటాయి ఆ బ్రాంచ్లో మాత్రం, అసలు మిస్ అవ్వకండి. మీకు దగ్గరలో ఉంటే విజిట్ చేయండి. blouses కలెక్షన్ అయితే చూపించేసేస్తాను వన్ బై వన్. నాకు ఇక్కడ blouses మాత్రం చాలా నచ్చుతాయండి. అంటే చాలా బడ్జెట్ అనుకోండి, అండ్ డిజైన్ వైజ్ కూడా చాలా క్లాసీ డిజైన్స్ సూపర్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ ఎస్పెషల్లీ నాకు చాలా ఫేవరెట్ అనమాట ఇక్కడ ఫ్యాబ్రిక్. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని ఉక్సులు కొంచెం అటు ఇటుగా ఉంటాయి, ఒక్కసారి చెక్ చేసి తీసుకోండి. తీసుకునేటప్పుడు ఆఫర్లో పెట్టినప్పుడు మాత్రమే ఇలాంటివి ఉంటాయి. నార్మల్ డేస్లో మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. అందుకే నేను నార్మల్గా ఉన్నప్పుడే తీసేసుకున్నాను అనమాట. So first blouse and fabric chinon fabric వస్తుంది, సిల్క్ మీద చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి నీమ్ జరీ సంథింగ్ అలా వచ్చిందనమాట, ఇలా వస్తుంది. అండ్ blouse మొత్తం కూడా మనకి ఇలాగా వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ విత్ చెమ్కీ వర్క్ వచ్చింది. సూపర్గా అనిపించింది నాకు. అండ్ విత్ మనకి ఫ్రంట్ సైడ్ ప్రిన్స్ కట్ వచ్చేస్తుంది విత్ ప్యాడెడ్ అనమాట. సో మనం ఇది క్రాప్ టాప్ టైప్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ హుక్ లేదు కాబట్టి. సో లెహంగాస్ మీద కూడా, సారీస్ మీదకి, అన్నిటి మీదకి మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు. అందుకే పర్ఫెక్ట్గా అనిపించి తీసేసుకున్నాను. హ్యాండ్స్ కూడా నాకు నీట్ లెంత్ అనిపిస్తాయి, ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తాయి కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే చూసేసేయండి, ఇలా ఉంటుంది. సో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఫ్రంట్ సైడ్ ఎలా అయితే వచ్చిందో సేమ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ వర్క్ అనేది కంటిన్యూ అయిపోయింది. చాలా బాగుంది కదా. అండ్ దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి eleven hundred and twenty rupees. నేను సేమ్ ప్రైస్కే తీసుకున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ దీని మీద అయితే మీకు సేమ్ ప్రోడక్ట్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా డిస్కౌంట్ అయితే రన్ అవుతుంది. బట్ నేను తీసుకున్నప్పుడు ప్రైస్ అనమాట లెవెన్ ట్వంటీ రూపీస్. నాకు వర్త్ అనిపించింది. అండ్ ఈ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ జరీ కానీ చినాన్ ఫ్యాబ్రిక్, యాక్చువల్గా ఈ చినాన్ ఫ్యాబ్రిక్కే ఇవ్వచ్చు. ఈ ఫ్యాబ్రికే ఈజీగా మీటర్ చాలా ప్రైస్ ఉంటుంది. And that too embroidery work stitch చేసి విత్ ప్యాడెడ్ చాలా బాగుందని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. దీంట్లోనే ఇంచుమించు డిజైను, బట్ కొంచెం అయితే డిఫరెన్స్ ఉంటుంది. జరీ దగ్గర డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇదేంటంటే పట్టు శారీస్ మీద కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. నేను మ్యాచ్ చేసేసుకున్నాను, చాలా బాగుందనేసి ఇలా వచ్చింది. అండ్ ఇది కూడా chinon fabric and embroidery work అయితే ఇలా వచ్చేసేసింది విత్ ప్యాడెడ్. ఈ ఫ్యాబ్రిక్ మీటర్ తీసుకుంటేనే మనకి చాలా ప్రైస్ పడింది. With embroidery, with stitch, with ఇంకా ప్యాడెడ్ కూడా వేసేసి స్టిచ్ చేసేసారు. చాలా బాగుంది కదా. అండ్ ఇలా బ్యాక్ సైడ్ కూడా వర్క్ అనేది కంటిన్యూ అయిపోయింది.
ఇలా వచ్చింది. వర్క్ కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంటుంది వర్క్. అండ్ మనకి ఎక్కడ కూడా శారీస్కి గుచ్చుకొని లాక్కొని పీక్కొని అలా ఏం లేదు, చాలా బాగుంది. స్కిన్కి ఫ్రెండ్లీగా ఉంది, షైనీగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ అనమాట. అండ్ ఇంకొకటి చెప్పాలండి, ఇక్కడ సైజెస్ మాత్రం జస్ట్ థర్టీ ఎయిట్ సైజెస్ మాత్రమే ఉంటాయి. ఇంక ఎక్స్ట్రా సైజ్ కావాలంటే మాత్రం అసలు ఉండవు Narsingh లో ఎప్పుడు వెళ్ళినా అంతే. సో థర్టీ ఎయిట్ సైజెస్ అయితేనే సో పర్ఫెక్ట్గా సెర్చ్ చేసుకోండి. ఫార్టీ ఫార్టీ టూ అలాంటి సైజెస్ అయితే అసలు ఉండవండి. ఎన్నిసార్లు నేను వెళ్ళి చూసినా కానీ ఆ సైజెస్ అయితే ఉండవు. సో థర్టీ ఎయిట్ సైజెస్ ఉంటాయి, సో మ్యాచ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ blouse వచ్చేసి ఇది సెలబ్రిటీ స్టైల్. ఇప్పుడు పెన్ కలంకారీకి మనకి వర్క్ చేసేసి ఎంబ్రాయిడరీ వర్క్ చేసేసి వస్తుంది కదా, సో ఆ ప్యాటర్న్లో blouse అనమాట. సూపర్ డూపర్గా వచ్చేసేస్తుంది అసలు, చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇలా వచ్చేసింది వర్క్ అంతా. అంటే పెన్ కలంకారీకి ఇది చినాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. చినాన్ ఫ్యాబ్రిక్ మీదే పట్టు ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది అనమాట. దాని మీద ఇట్లా పెన్ కలంకారీకి విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అసలు చాలా చాలా బాగా నచ్చింది నాకు ఇది, సూపర్గా అనిపించింది. అసలు ఈ ఫ్యాబ్రిక్కే పెట్టచ్చు ఈ ప్రైస్, మనకి స్టిచ్ చేసి విత్ ప్యాడెడ్. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు వెంటనే తీసేసుకుందాం. అది ఎన్ని ఎన్ని చూసినా కానీ నాకు అన్నీ నచ్చేసాయి. దీంట్లో ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. సో ఇలా వచ్చేసింది బ్యాక్ సైడ్ అయితే. మొత్తం ఫ్రంట్ ఎలాగైతే వర్క్ వచ్చిందో సేమ్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ రూపీస్కే వచ్చేసేసింది నాకు ఇది. చాలా చాలా బాగుంది కదా అసలు. ట్వెల్వ్ నైంటీకి ఫ్యాబ్రిక్ అండ్ ఈ ప్రింట్ కానీ లైనింగ్ ప్యాడెడ్ స్టిచ్చింగ్ అసలు దీనికే అసలు సూపర్ కదా, అసలు సూపర్ అనిపించింది. అండ్ ఇక్కడ నేను అప్పుడు వెళ్ళినప్పుడు చాలా blouses కలెక్షన్ ఉన్నాయి, కానీ నాకు ఏం తీసుకోవాలో అర్థం కాలేదనమాట. సో ఫైనల్గా అయితే తీసేసుకున్నాను, అసలు వదలం కదా మనం. అండ్ దాంట్లోనే ఇంకొకటి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనకి బాడీ దగ్గర ప్లెయిన్ వచ్చింది, చినాన్ ఫ్యాబ్రిక్ అచ్చం పట్టులాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్గా ఉంది. అండ్ చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్, చిన్న చిన్న చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. అంటే సన్నటి చెమ్కీ వర్క్ అనమాట, సన్నటి చెమ్కీ వర్క్ వచ్చింది. అండ్ దీనికి హ్యాండ్స్కి pen Kalamkari with embroidery work వచ్చింది. ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తాయి, సూపర్గా ఉంది కదా. బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చేసేస్తుంది. అండ్ బాడీ పార్ట్కి వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ విత్ డీప్ నెక్ వచ్చింది. చాలా చాలా బాగుంది ఇది. అండ్ కలర్ కూడా చాలా పాస్టల్ కలరు అండ్ చాలా ట్రెండీగా ఉంది. ఈ blouses అయితే వేటి మీదకైనా మల్టీ శారీస్ మీదకి నేను మ్యాచ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే అన్ని మల్టీ కలర్స్ ఉన్నాయి కదా. అండ్ దీనికి మల్టీ కలర్ ప్రింటెడ్ వచ్చింది. సో దీన్ని కూడా నేను కాంట్రాస్ట్ వేయొచ్చు అండ్ సేమ్గా ఉన్నా కానీ ఇప్పుడు అంతా అన్నీ ట్రెండ్ అయిపోయినాయి కాబట్టి సో నేను ఏటి మీదకైనా మ్యాచ్ చేసేసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. టాజిల్స్ కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది.
టాజల్స్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఏ blouse నచ్చింది అనేది నాతో కమెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఈ blouse మాత్రం అసలు వీడియో చేయకూడదు అనుకున్నాను, అంటే చాలా డిజైనర్ blouse అనమాట, అసలు చేయకూడదు అనుకున్నాను, బట్ ఓకే. సో ఇది వచ్చేసి నేను ఎత్నిసిటీలో తీసుకున్నాను. అసలు ఫ్యాబ్రిక్ మాత్రం ఫ్యాబులస్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే యాక్చువల్గా ఫ్యాబ్రిక్ మీటరే two thousand five hundred rupees ఉంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, దగ్గర నుంచి చూపిస్తాను. అసలు సిల్కీగా అండ్ చాలా లైట్ వెయిట్ అనమాట, హెవీగా ఉండదు. మీకు చూడటానికి హెవీగా అనిపించింది, బట్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది స్కిన్ మీద వేసినప్పుడు, సూపర్గా అనిపించింది. ఇది metre two thousand five hundred rupees పెట్టి తీసుకోవాలనుకున్నాను, బట్ నాకు ఇది ఆఫర్లో దొరికింది. అస్సలు వదలను కదా, ఇంకా ప్యాడెడ్ వస్తుంది అండ్ వీనెక్ వచ్చింది అనమాట. ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తే బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది, వీనెక్ వచ్చేస్తుంది, front back two sides V neck వచ్చేస్తుంది విత్ టాజిల్స్, అంటే క్యూట్ టాజిల్స్. ఎందుకంటే blouse మొత్తం హెవీగా ఉంది, సో టాజిల్స్ ఇలా నైస్గా ఉంటేనే బాగుంటుంది అనిపించింది నాకు కూడా. సో ట్రై చేసి తీసుకోండి blouses ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, మీరు ఏదైనా మాల్కి వెళ్ళినా సరే అక్కడైనా సరే ట్రై చేసి తీసుకోండి. ఎందుకంటే blouses అనేది అంటే వాళ్ళు థర్టీ అంటారు, థర్టీ ఎయిట్ అంటారు, ఫార్టీ అంటారు, బట్ మనం ట్రై చేయకుండా తీసుకోలేమన్నమాట. ఇది యాక్చువల్గా అయితే ఫార్టీ సైజు, నాకు థర్టీ ఎయిట్ ఫార్టీ రెండు సరిపోతాయి, బట్ ఫార్టీ అయినా సరే ఇది చాలా లూజ్ అయిపోయింది అనమాట. కానీ ఆల్టరేట్ చేయించుకుందాం అని చెప్పేసి తీసేసుకున్నాను, అస్సలు మిస్ అవ్వను. ఇలాంటి blouses కోసం నేను ఎన్ని ఎన్ని వెతికానంటే అన్ని వెతికాను, థర్టీ ఎయిట్ సైజ్ లేదు. సో వెంటనే ఫార్టీ అయినా సరే పర్వాలేదు తీసేసుకున్నాను, ఆల్టరేట్ చేయించుకుందామని. విత్ ప్యాడెడ్ వచ్చింది. అసలు చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, అండ్ ఫిట్ కూడా తర్వాత చాలా బాగుంది. అండ్ లోపల ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్తో ఫినిషింగ్ చేశారు. అన్నిటికీ విత్ లైనింగ్స్ వచ్చేసేసాయి. చాలా బడ్జెట్గా అనిపించింది. అండ్ అన్నిటికీ ప్రైజెస్ చెప్పేశాను కదా, దీని ప్రైస్ ట్యాగ్ ఇక్కడ ఉంది, two thousand five hundred rupees. So ఇది నాకు టెన్ పర్సెంట్ ఆఫర్లో వచ్చింది. I'm so happy, నాకు చాలా బాగా నచ్చింది, ఫ్యాబ్రిక్ బాగుంది. అండ్ ఇంకొక విషయం అండి, ఇది నేను ఎత్నిసిటీలో ఆఫర్స్ అంటే స్టార్టింగ్ అప్పుడు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే సెవెంటీ పర్సెంట్ దాకా డిస్కౌంట్స్ ఉన్నాయి. సో ఫాస్ట్గా ఎత్నిసిటీలో కూడా గ్రాబ్ చేసేసేయండి. అక్కడైతే చాలా బ్రాండ్స్ ఉంటాయి, మనకి ఇండియా బ్రాండ్ ఉంటుంది, డబ్ల్యూ, అర్లియా అండ్ మాన్యువర్, అన్ని అన్ని బ్రాండ్స్ ఉంటాయి. సో ఫాస్ట్గా గ్రాబ్ చేసేసేయండి, అక్కడ కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. అండ్ నేను ఈ మిగతా అన్ని ఫోర్ కూడా నర్సింగ్లో తీసుకున్నాను. నర్సింగ్లో కూడా ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా డిస్కౌంట్ ఉంది. సో ఫాస్ట్గా గ్రాబ్ చేసేసేయండి, మీకు నచ్చిన blouses ని మ్యాచ్ చేసేసి తీసేసుకోండి. నేను చూపించిన blouses లో మీకు ఏ blouse నచ్చింది అనేది నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye, see you, take care, don't forget to subscribe. Bye bye, see you.